హాయ్ ఫ్రెండ్స్, శివరాత్రి శుభాకాంక్షలు అండి మీ అందరికీ. నా యూట్యూబ్ చూసే వాళ్ళ, ఛానల్ చూసే వాళ్ళకి అందరికీ అయితే thanks అండి. నేనైతే అభిషేకం అయితే చేసుకుంటున్నాను శివునికి. ఈరోజు నేనైతే ఉపవాసం ఉన్నాను కాబట్టి శివునికి అభిషేకం చేసుకుంటున్నా ఫ్రెండ్స్. పాలు, నీళ్ళు, చక్కెర, పంచదార, ఇది వచ్చేసి తేనె, ఆవు నెయ్యి అన్నీ ఈ విధంగా అయితే నేను చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అభిషేకం అయితే చేస్తున్నాను. నేనైతే ఒక అక్క ఒకసారి ఏమని చెప్పిందంటే, అక్క ప్లాస్టిక్ అయితే వాడొద్దనింది నెక్స్ట్ పెట్టినప్పుడైతే. నేను ఈసారి అయితే అది యాక్చువల్గా అయితే నేను వాడను ఇప్పుడు, కానీ ఏదో ఆ రోజు అయితే వాడినానండి. చూడు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే నేను చేసుకొని అదే పనిగా గెంట అన్ని వేరే వేరే తెచ్చుకొని ఎప్పుడన్నా కానీ. సో ఫ్రెండ్స్, అభిషేకం అయితే చేస్తాను ఫ్రెండ్స్. నా యూట్యూబ్ చూసే వాళ్ళకి కానీ చాలా బాగుండాలని, క్షేమంగా లాభంగా ఉండాలని ఫ్రెండ్స్ ఈ విధంగా అయితే చేస్తున్నాను. ఈ సేమ్ ఫ్రెండ్స్, నేనైతే ఎప్పుడు శివరాత్రికి ఎప్పుడు ఇదే విధంగా అయితే చేసుకుంటాను. వచ్చేసి ఈ విధంగా కుంకుమ నీళ్ళు, పసుపు నీళ్ళు అన్నీ అభిషేకం అయితే చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇంకేం ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులోనే ఉండాలి. వచ్చేసి నేనైతే శివరాత్రికి ఒక పొద్దులు ఉన్నాను కానీ శివరాత్రి రోజు దేవునికైతే శివునికైతే పూజ అయితే చేసుకొని ఆయన సేవల్లో అయితే ఉండాలండి. మనం ఒక్క పొద్దు ఉన్నామంటారు కానీ, అంటే కొంతమంది ఏమనుకుంటారంటే మేమేం తినకూడదు అనుకుంటారు, కానీ పాలు పండ్లు అట్లాంటివి తినచ్చండి. కానీ నేనైతే ఉపవాసం అయితే ఉన్నాము. చూడు ఫ్రెండ్స్, ఈ విధంగా కొంతమంది ఏం చేస్తారబ్బా మేము తినమంటారు, కానీ ప్రసాదం అనేది ఏందన్నా కానీ మన గుళ్ళో ప్రసాదం ఏమి ఇంత పెట్టరు కానీ ఇంతే కదా, అయినా కొద్దిగా అట్లా తినాలంట. ఈ విధంగా అయితే ఫ్రెండ్స్ చేస్తున్నాను తేనేసి లైక్ ఇంకా మా ఆవుకైతే మళ్ళీ కానీ పూజ అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే చక్కెర వేసి ఈ విధంగా అయితే చేసేస్తున్నాను. ఇంకా లాస్ట్ ఫైనల్ ఫ్రెండ్ మళ్ళీ మంచి కొద్ది మంచి నీళ్ళు వేసి సామాను అయితే కడిగినాక వేరే ప్లేట్లకి అయితే తీసుకోవాలి. సో ఫ్రెండ్స్, అభిషేకం అయితే అయిపోయింది. నేనైతే చూడండి ఇంకా పంచామృతంతో అయితే శివునికి ఇది చేసేస్తున్నాను. అంతే ఫ్రెండ్స్, ఈ విధంగా ప్లేట్లకి అయితే బియ్యం తీసుకొని బియ్యంలో అయితే నేను శివలింగాన్ని అయితే పెట్టుకుంటాను ఫ్రెండ్స్. మళ్ళీ వచ్చేసి బొట్టు పెట్టేసి ఇట్లా బొట్టు పెట్టినాక శివలింగానికి ఈ విధంగా అయితే నేను చేసుకుంటా ఫ్రెండ్స్. పూజ అయితే నాకు వచ్చినట్ల చేసుకుంటా ఫ్రెండ్స్. ఇట్లా కాదా కామెంట్లో కామెంట్ తెలపండి ఫ్రెండ్స్. The friends, ఈ విధంగా చేసి నేనైతే ఇంకా పూజ అయితే అయిపోయిందండి. టెంకాయ అయితే కొట్టేసేసాము ఇదే విధంగా. ఇదేం ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే చేసినాము. వచ్చేసి నేనైతే ఆవు గోగు కానీ పూజ చేసిన అండి. ఆవు గోగు కానీ మీకు నేనైతే చూపిస్తున్నాను. మా ఆవు గోగు అయితే పూజ చేసినాను ఫ్రెండ్స్. మీరు కానీ మొక్కోండి. The friends, ఈ విధంగా అయితే నాకు తెలిసినట్లయితే నేను ఆవుకు పూజ చేసినాను. నేను ఎప్పుడన్నా కానీ ఇట్లే చేస్తా ఫ్రెండ్స్. మా శివరాత్రి రోజు నేను ఇట్లా అయితే చేసుకుంటా ఆవుకు కానీ పూజ. The friends, ఈ విధంగా అయితే చేసినాను. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. దుర్గా విలాస్, బాయ్.